గత సీజన్ కంటే ఈ సీజన్లో ఇరవై శాతం పొగాకు పంట దిగుబడి తగ్గినా కూడా ఇతర దేశాల్లో అధికంగా పండిందని, తప్పుడు సమాచారంతో రైతులను మోసగించాలని చూస్తే ఊరుకోబోమని, పొగాకు రైతులకు వైసీపీ అండగా ఉంటుందని వైసీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు అన్నారు. పొగాకు వేలం కేంద్రం టూ త్రోవగుంటలో ఆక్షన్ ప్రారంభమైన నేపథ్యంలో వైసీపీ ప్రతినిధి బృందం ఇతర రైతులతో ఆక్షన్లో రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించారు.
ఉపయోగం లేని వాళ్ళు శాండ్.
అధిక వర్షాల వల్ల ఇప్పటి వరకు మూడుసార్లు రైతులు పొగాకు వేశారని, కూలీ ఖర్చులు, పంటల ఖర్చులు పెరిగి విపరీతంగా రైతులకు భారీ పెట్టుబడి ఖర్చు అయిందని రవిబాబు అన్నారు. పొగాకు బోర్డు గతంలో కంటే పదిహేను శాతం అదనంగా పండించుకోవచ్చని, బ్యార్నీకి ముప్పై ఐదు క్వింటాల నుంచి నలభై ఒక్క క్వింటాళ్ల వరకు అవకాశం ఇచ్చారని అన్నారు. కానీ వ్యాపారస్తుల ఒత్తిడికి తలొగ్గి అంతర్జాతీయంగా పొగాకు ఎక్కువగా పండిందని, తద్వారా ఇక్కడ మార్కెట్ తగ్గుతుందని రైతులను మోసం చేస్తున్నారని అన్నారు. ఇండియా కంటే ఇతర దేశాలు మూడు నెలల ముందుగానే పొగాకు పండిస్తాయని, అక్కడ వారికి రేటు బాగానే పలికిందని, అత్యంత తక్కువగా పండించిన భారతదేశంలో పొగాకు ఎక్కువగా పండిందని దుష్ప్రచారం చేస్తున్నారని, తప్పుడు సమాచారం ఇస్తున్నారని ఆరోపించారు. ఇలా అయితే రైతులు ఆత్మహత్యలకు పాల్పడతారని, పొగాకు బోర్డు రైతులకు తగిన రీతిలో మద్దతు ధర ప్రకటించకపోతే అన్యాయమైపోతారని అన్నారు. తక్షణం పొగాకు బోర్డు రైతులకు మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేశారు. Platform committee chairman Erramaneni Venkataseshaiah, Y C P నాయకులు లంకపోతు అంజిరెడ్డి, వడ్ల సుబ్బారావు, మన్నే శ్రీనివాసరావు, పికిలి శ్రీనివాసరావు, రైతు నాయకులు వడ్డెంపూడి ప్రసాద్, జానకి రామిరెడ్డి, కాకుమాను ఆదిశేషయ్య, జాజుల శ్రీనివాస్, శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొగాకు పండించిన రైతులు అధిక వర్షాల వల్ల ఒకటికి మూడు సార్లు నాట్లు వేయాల్సి రావటం, తర్వాత సేద్యాలు కుదరక కలుపు పెరగటం, మల్లెపట్టడం, ఈల్డింగ్స్ కూడా తగ్గిపోయినాయి. పొగాకు బోర్డు వాళ్ళు గత సంవత్సరం ముప్పై ఐదు క్వింటాలు బ్యారన్కి పర్మిషన్ ఇస్తే ఈ సంవత్సరం నలభై ఒకటిన్నర క్వింటాలు ఇచ్చి రైతుల్ని ప్రోత్సహించారు. పదిహేను పర్సెంట్ అదనంగా పండించమని ప్రోత్సహించింది పొగాకు బోర్డు. వ్యాపారస్తులు మాటినిందో లేదో వ్యాపారస్తులు మాకు చెప్పారని వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకు ప్రోత్సహించారంటే. ఈరోజు బోర్డు వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, వ్యాపారస్తులు వాళ్ళకి చెప్పింది వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా పొగాకు అధికంగా పండింది, డిమాండ్ లేదు, ఆ దేశాల్లో చౌకగా పోతుంది కాబట్టి ఇక్కడ కూడా చౌకగా అడుగుతున్నారు, చిన్నగా మేము ప్రయత్నం చేస్తామని మేము బతిలాడుతున్నాం, వాళ్ళతో మీటింగ్లు పెడతామని చెప్తా ఉన్నారు. ఇది ఎవరిని బతిలాడితే ఎవరు ఏ వ్యాపారస్తుడు ఏ వస్తువు కొనడు, ఎవరు ట్రస్టులు పెట్టుకోరు. బిజినెస్ మ్యాన్ అంటే బిజినెస్ లాగానే వాళ్ళ వాళ్ళ లాభాల కోసం చూస్తారు. పొగాకు బోర్డు మనకంటే ప్రపంచంలో అన్ని దేశాలు అన్ని దేశాల పంట ముందే వేస్తారు, అందరికంటే మందే చివరి పంట. నేను అడుగుతుంది ఏంటంటే బోర్డు వాళ్ళని, ఆయా దేశాల్లో పంట ఎంత వేసింది మీకు ఒక అంచనా వచ్చి ఉంటుంది. బోర్డు చేయాల్సింది ఆ పనే కదా. దాన్ని బట్టి మనకి తగ్గించేసుకోండి అని కాషన్ చెప్పకుండా తీరా పండించినాక ఎక్కువ పండించారని చెప్పి నెపం వేసి మన మీద మనల్నే మీ తప్పు మీరే బాధ్యులు అన్నట్టుగా రైతులను వదిలేయటం చాలా తప్పు అని చెప్తున్నా. అధికంగా ఈ సంవత్సరం పొలం పెరిగినా వీళ్ళు క్వాంటిటీ పర్మిషన్ ఇచ్చినా కూడా అధికంగా పండలేదు. ఇది తప్పుడు సమాచారం ప్రపంచానికి పొగాకు బోర్డు ద్వారా వెళ్ళింది. పంట పోయిన సంవత్సరం కంటే ప్రతి రైతుకి ఇరవై నుంచి ముప్పై శాతం పంట దిగుబడి తగ్గింది. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయారు, ఖర్చులు పెరిగినాయి, పోయిన సంవత్సరం రేట్లు చూసి కూలి రేట్లు పెరిగినాయి. సన్నకారోళ్ళు, ముఖ్యంగా పేద వర్గాలు, పేద వర్గాలు, ఎస్సీ బీసీలు కూడా వ్యవసాయంలోకి వచ్చారు. వాళ్ళందరూ అధిక కౌళ్ళు పెట్టి అధిక కూలిచ్చి నాట్లు ఒకటి మూడు సార్లు వేసి ఇవాళ ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక ఈ మార్కెట్ మాయాజాలంలో నలిగిపోతే వాళ్ళ కంటన తడే మిగిలింది. ఈ పరిస్థితిలో వ్యాపారస్తులు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి తప్పుడు సమాచారం ప్రపంచ దేశాలకు వెళ్ళింది. మేము అడుగుతుంది ఒకటే, అందరం కలిసి ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం మీద గతంలో మాదిరిగా మార్కెట్ రంగంలోకి దించితేనే, ఈ ప్ర ప్రభుత్వం ఎంటర్ అయి ప్రత్యామ్నాయంగా కొనుగోలు జరిగితేనే ఈ మార్కెట్ నిలబడుతుంది. ఈ సంవత్సరం రైతాంగం బయటపడతారు. లేకపోతే మనం చూసాం పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో పొందూరులో, కొండేపిలో రైతుల ఆత్మహత్యలు చూసాం. అంటే సన్నకారోళ్ళు ఒక బ్యారిని ఉన్నోళ్ళు ఐదు బ్యారీలు కౌలు తీసుకోవటం, లేదా అసలు బ్యారినీ లేని వాళ్ళు పొలం కౌలు తీసుకొని కూలీ అధికంగా పెట్టి పాపం అకాలంగా పంట వస్తే మళ్ళీ ఇతర జిల్లాలకు ఇతర గ్రామాలకు వెళ్ళి పంట కాల్చుకోవటం, ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇది ఒక చాలా కమర్షియల్ ఖర్చు ఎక్కువతో కూడిన పంట ఇది. ఈ సంవత్సరం రైతాంగాన్ని ప్రభుత్వం కానీ ఆదుకోకపోతే రైతులు ఆత్మహత్యలే శరణ్యం.
పొగాకు ముప్పై ఐదు క్వింటాలు ఇస్తే మిగతా ఆరు క్వింటాలైనా పెనాల్టీలు అమ్ముకోవాలి, పెనాల్టీ రైతులకి లేకుండా చేద్దామనే ఆలోచనతో నలభై ఒక్క క్వింటాలు చేశారు. కానీ వాళ్ళు పెంచమందు లేదు, మనం వాళ్ళు పెంచమంటే పెంచలేము, వాళ్ళు తగ్గించమంటే తగ్గించలేము. రైతులకి ఏ విధంగా మనకుండా ఉపయోగం జరిగిందా అనే దానికోసమే ఆయన నలభై ఒక్క క్వింటా నలభై ఒకటిన్నర క్వింటా పర్మిషన్ ఇచ్చారే కానీ రైతుల్ని ఇబ్బంది పెడదాము పెంచుదామని కాదు. అయితే ఈడీ గారు అనుకోకుండా ఏడు సంవత్సరాల నుంచి మనకి సేవలు అందించి ఆయన ట్రాన్స్ఫర్ మీద పదోన్నతి మీద వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళాడు కాబట్టి విశ్వశ్రీ గారు అని కొత్త మేడం గారు వచ్చారు. ఆమె పరిస్థితులన్నీ అధ్యయనం చేస్తున్నారు. రేపు మంగళవారం టొబాకో ట్రేడర్స్ తోటి రైతులతోటి గుంటూరులో మీటింగ్ పెట్టారు. పరిస్థితులు సాల్వ్గా జరుగుతాయనే మేము ఆశిస్తున్నాము. కేవలం ఒకరిని ఒకరు నిందలేయటం కాదు. అయితే ఏంటంటే మార్కెట్ కానీ మన బెజవాడ సొరబై సొసైటీ కానీ రంగంలోకి దిగాలనే మాట మాత్రం వాస్తవం. అయితే ఇవాళ రేట్లు ఏంటంటే మార్కెట్ వాళ్ళు దిగే రేట్లు కాదు. ఇప్పుడు ఇంతకుముందు మనం మార్కెట్ దిగినప్పుడు మార్కెట్కి వంద, పదివేలకు వంద, పదివేల నుంచి ఏడు వేల మధ్యకు వంద, వాళ్ళు కూడా కొన్ని వదిలిపెట్టారు పొడుగు చెక్కులు. ఇవాళ రేటు ఏంటంటే అబ్నార్మల్గా టొబాకో అనేదని మనం నూట యాభై బోర్డు అని ఇంకో బోర్డు ఇంకో బోర్డు అని ఒకసారి ఇస్తే ఐఏఎస్ వాళ్ళని ఇంకోసారి ఇబ్బంది పడతారు, మీరు అక్కడ ఎట్ట చేశారు మాకెందుకు చేయరని అనేక సమస్యలు ఉంటాయి. అయితే మన సమస్యలు మనం చెప్పుకుంటున్నాం, మన సమస్య కోసం పోరాడతాం రైతులందరి తరఫున. రైతులందరూ ఆపి పెడదామంటే అందరూ ఇష్టపడితే ఆపుదాం, కానీ ఆపినందువలన లాభపడతారనేది మనం ఎప్పుడు చూడాల. ఇవాళ ఏంటంటే గవర్నమెంట్ కూడా టొబాకో రవి గారు అన్నట్టు అందరూ ఎక్కువ మంది రైతులు పొలాలు కానీ బ్యానీలు కానీ మగతాలకు ఇచ్చుకొని పోయి టౌన్లో కూర్చొని షికారులు చేస్తున్నారు, వాళ్ళు నవ్వుకుంటున్నారు, వీళ్ళు ఎంజాయ్ వీళ్ళ పరిస్థితి ఎట్నే ఉండాలి, ఇంతంత పెట్టి తీసుకున్నారని. ఈ ఉండోళ్ళు అందరూ పని చేస్తే కానీ జరగని వాళ్ళు, వీళ్ళు కంపల్సరీ మనం ఉద్యమం చేద్దాం రోడ్డు మీద రమ్మంటే వచ్చేవాళ్ళు టెన్ పర్సెంట్ కూడా రారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మేము కూడా మాట్లాడుతున్నాము అన్ని విధాలా. ఇప్పుడు ఆర్ఎం గారు కానీ ఇక్కడ ఏఎస్ గారు కానీ.